కావున మన సాలూరు గ్రామానికి విచ్చేస్తున్న మాజీ మంత్రి వాళ్ళు సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మండలకు సాలూరు గ్రామస్తులందరికీ అందరికీ నమస్కారం తెలుపుతూ మా సార్ గారికి స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాం. ప్రెస్ సోదరులు కూడా మన ముందు వచ్చి కూర్చోవాలా. ఏదైతే మన సాలూర గ్రామం మీద సార్కు ఎంతో ప్రేమ, ఎందుకంటే మనకు అప్పుడు పంటలు ఎండిపోతున్నాయని బాగా అందరు రైతులు వేడుకుంటే అప్పుడు సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే మంత్రిగా ఉన్నప్పుడు అందరూ ఆలోచించి మనకి ఏదైతే పదహారు వందల ఎకరాలు ఎండిపోతున్నాయి, మనకు గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి కాబట్టి మనకు లిఫ్ట్ కావాలంటే సార్ అప్పుడు అందరినీ రైతులకు ఉద్దేశించి లిఫ్ట్ శాంక్షన్ చేయడము, ఆ లిఫ్ట్ ద్వారా మన అందరు రెండు పంటలు పండుతున్నాయి. అది దాని కృషి అంతా రైతులకు ఏదైతే మంచిగా పంటలు పండి పిల్లలు మంచిగా చదువుకోవాలి, గ్రామం డెవలప్ చేయాలి, అంత బాగుండాలని మనకు ఆ రోజు చేసిన ఘనత మన సార్దే. అదేవిధంగా మొన్న కూడా కాయలు పోయినా ఇట్లా సార్ ఇబ్బంది అవుతుంది, మరి రైతులు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయే పొజిషన్ ఉన్నాయంటే కూడా ఎలక్షన్లో ఉన్నప్పుడు గెలుస్తామో ఓడిపోతాం తర్వాత సంగతి, కానీ రైతులకు న్యాయం ఉండాలా, పంటలు ఎండిపోతున్నాయి మరి ఉద్దేశంతోనే మరి ఆ రోజు కూడా సారు మనకు ఎలక్షన్ ప్రచారంలో సార్ చెప్పడము మనకు అదేవిధంగా చేసి మరి ఇప్పుడు స్టార్ట్ చేసి పంటలకు పొలాలకు వాటర్ వస్తున్నాయి. అదేవిధంగా ఏదైతే మొన్న సాలూరా మండ ఎలక్షన్లో సాలూరా మండలంలో అన్ని విలేజ్లలో అంత కష్టపడి మరి అందరు కార్యకర్తలు చాలా పనిచేసి అందరూ చాలా ఊర్ల అన్ని ఊర్లలో అత్యధిక మెజార్టీ తేవడం జరిగింది. అదేవిధంగా మా సాలూరులో కూడా ఎప్పుడు ఎంతో మైనస్ ఉండేది, దానికి ఈరోజు అన్ని కులాలలో అన్ని మతాలు అందరు కలిసికట్టుగా మనము ఐదు వందల యాభై మెజార్టీతో గెలిపించడం జరిగింది. బుయ్యన్ సురేష్ చంద్రకళ గారు మరి సన్మానం చేయాలని కోరుకుంటున్నాం.
మరియు అలాగే అల్లె రమేష్ గారు చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. అల్లె రమేష్ గారు కూడా.
తర్వాత మన సాలూరు సహకార సంఘం తరఫున చైర్మన్ రమేష్ చంద్రన్ గారు, వారి మిత్ర పాలకవర్గ సభ్యులందరూ స్వీకరించి రావాలి. సన్మానం కార్యక్రమం చేయాలని కోరుతున్నాను.
అదేవిధంగా లిఫ్ట్ కమిటీ వాళ్ళు కూడా వచ్చి సార్ను బహుమానం చేయాలని కోరుతున్నాను.
ప్రసాదరావు గారు. Lift committee, సాలూర lift committee వారి సభ్యులు వచ్చి వారికి రెడీ ఉండండి. ఐశెట్టి గారు వాళ్ళు సన్మానిస్తారు. గౌడ్ సంఘం వాళ్ళు రావాలి త్వరగా. కొద్దిగా పక్కన స్టేజ్ నుంచి కొద్దిగా అక్కడ తర్వాత లింగాయత్ సోదరులు రెడీ ఉండండి. మీరు కొద్దిగా స్టేజ్ నుంచి కొద్దిగా అటు అందరూ పిలుస్తాం. కొద్దిగా మైనార్టీ సోదరులు అయిన తర్వాత లింగాయత్ తర్వాత అయిపోగానే అక్కడ సైడ్ దిగండి కొంచెం ముందు శంకరపణి సోదరులు సన్మానం చేస్తున్నారు. తర్వాత లింగాయత్ మైనార్టీ సోదరులు అయిన తర్వాత సరే లింగాయత్ సోదరులు అయిన తర్వాత ముదిరాజు వారు చేసి మెల్లగా టైం ఉంది కొద్దిగా ఓపిక, అందరూ అందరూ అందరికీ టైం ఉంది కొద్దిగా మెల్లగా. దళిత సంఘం వారి తర్వాత యువత మురుగన్ భాస్కర్
అన్నా చేది అన్నా.
సాలూర ఎస్సీ కాలనీ బసిమల భాస్కర్. వాటర్ పోస్తలేరు, బాగా ఇబ్బంది ఏదైతే డస్ట్ ఉందో అది చాలా కంట్లలో పడుతుంది, అదే కంకర కూడా అదే విధంగా వాళ్ళు పట్టించుకోవడానికి చెప్పినప్పుడే చేస్తుండ్రు తప్ప ఇంకోసారి చేస్తలేదు సార్. మీరు వచ్చేటప్పుడు కూడా మీరు కూడా చూసుంటారు. అదొకటి. ఇంకోటి కొద్దిగా ఆడాడ ఇంకా కెనాల్స్ కావాలి సార్, అవి కూడా లేవు. అదేవిధంగా సాలూర గ్రామంలో ముద్రా ముద్రా సోదరులు ఉండే కాలనీలో కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఉంది సార్, అదొకటి. అదేవిధంగా స్కూల్లో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మీరు కూడా ఏదైనా మా మీద ప్రేమ ఉండి ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి మన ఈ సభను ఉద్దేశించి సార్కు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఎలక్షన్ అయిన తర్వాత సాలూర గ్రామానికి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున రైతులు కానీ, కార్మికులు కానీ, సంఘ సభ్యులు కానీ, మా మైనారిటీ సోదరులు కానీ, ప్రెస్ సోదరులు కానీ, కాంగ్రెస్ సోదరులు కానీ మరి నాకు పార్టీకి సన్మానించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, తప్పనిసరిగా గత పది సంవత్సరాల్లో కేవలం రెవెన్యూ పెంచుడు, డబ్బులు పెంచుకున్నాడు, వాళ్ళ స్వార్థాల కొరకే, కమిషన్ల కొరకు ప్రాజెక్టులు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కార్యకర్తలకు రోడ్లు కానీ ఇవన్నీ చేసి లేనిపోని బాకీలన్నీ మన పైన పెట్టి మనందరినీ ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వాన్ని దించినందుకు మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తాను. మరి సమస్యలు ఉన్నాయి, తప్పనిసరిగా ఆరు గ్యారెంటీల్లో కూడా పరిష్కరించుకుందాం. మీరందరూ బోర్లతో పంటలు పండించుకుంటారు కదా. ఇప్పుడు మనమేమో సెప్టెంబర్లో నీళ్ళు ఎట్లుంటాయి బోర్లల్లో, ఆగస్టు సెప్టెంబర్లో నీళ్లు మీదుకుంటాయి కదా, నీళ్ళు బోర్లలో మీదకే ఉంటాయి కదా. మేలు వచ్చినా కూడా ఎటు పోతాయి? మనము యాభై లక్షలు మిగిలిన బడ్జెట్తో ఇచ్చినాం కేసీఆర్ సార్. ఇప్పుడేమో ఎంత చేతు పెట్టినా అందులో పైసలు తీస్తే మేల మన బోర్లు పోతే చూడు, లోపల ఎన్ని పైపులు వేసినా నీళ్ళు అందే చూడు. ఇప్పుడు మా గతికి అంతే ఉన్నది, ఎంత తీద్దామన్నా పైసలు దొరుకుతలేవు.
ఆ పుణ్యాత్ముడు ఇంకా కొందరు దుర్మార్గం మాటలు మాట్లాడుతున్నారు కేటీఆర్ వీళ్ళందరూ నోరు అదుపు పెట్టుకోవాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను. చేసిన చాలక సిగ్గు లేకుండా మీరు ఏదైతే ప్రాజెక్టు పెట్టారో లక్షల కోట్లు పెట్టి ఎక్కడ ఎవరికి ఉపయోగపడతా ఉంది. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ అన్నాడు కేసీఆర్ అన్నాడు. ఇన్ని ఏళ్ళు వచ్చినా నేను కాంటెస్ట్ చెయ్యాలని అనుకున్నాను. ఎందుకు ఈ ఏజ్లో రాజకీయం అంటే కూడా రెస్పెక్ట్ లేదు. ఈ గత ప్రభుత్వాల్లో ఎమ్మెల్యేలు మీ దొంగలు అని అంటున్నారు. ఈ గిసుంటి మాకెందుకుల పేరు, మంచి పేరుతో బతుకున్నాం అనుకున్నాం. కానీ కొందరు ప్రెషర్తో మీరు చేయవలసిందే చేయవలసిందే అంటే చేయవలసి వచ్చింది. మీరందరూ కూడా నాకు సుక్కలు చూపిస్తారు. సిద్ధ బాకీ తిరిగి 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 పైసలు అన్నీ ఓడగొడుతుంది. మీరేం సినిమాలు రావు వాడిగా ఇవన్నీ సరే ఏం చేసినా మాకెన్ని ఇబ్బందులైనా దాన్ని గడ్డకి ఎక్కించిన మీరే. తప్పనిసరిగా నా వంతు కూడా తాగడానికి ఇబ్బంది అయిన నీళ్లు కానీ డ్రైన్స్ కానీ వ్యవసాయంకు కావాల్సింది మూడు మనకు. ఫస్ట్ వ్యవసాయంకు నీళ్ళే కాకుండా ఏ పంట వేస్తే బాగుంటుంది, ఏ సీడ్ ఇస్తే ఒక రెండు కుంటలు ఎక్కువ వస్తాయో అది కూడా ఆలోచిస్తున్నా. అదేవిధంగా చదువు, రేపు జూన్ నుంచి మన గవర్నమెంట్ స్కూల్స్ అన్ని స్ట్రెంగ్త్ ఆన్ చేసి ఒక్కొక్క క్లాసులో ముప్పై ఐదు నలభై మందిని మన పిల్లలను చేసుకుని మన దగ్గర చదువుకున్న బీఈడి బీఈడి ఎగ్జామ్ రాస్తారు చేస్తారు కదా, బీఈడి చేసిన వాళ్ళు టీచర్స్ ఉన్నారు. మనం పంపుతలే వాళ్ళు చెప్తలేరు, వాళ్ళదేం తప్పు కాదు. ఇప్పుడు ఉంచకపోయినా హెడ్ మాస్టర్ నుంచొని ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్తున్నారు. ఆ విధంగా పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరి ప్రేమలు పెరిగినాయి. తప్పనిసరిగా ఇప్పుడు కూడా స్కూల్కి పోదాం, స్ట్రెంత్ చేద్దాం. మొన్న నుంచి కూడా నేను మనం ఒక్కొక్క పిల్లవాడికి రెండు రెండు వేల నెల నెల ఖర్చు పెడతా ఉన్నాం. ఇద్దరు పిల్లలు ఉంటే నెలకి సంవత్సరానికి యాభై వేలు పోతా ఉన్నాయి. దాన్ని కూడా అరికట్టుకోవాలి. చాలు చాలని పైసలతో కుటుంబాలు పోషించుకుంటున్నాం కాబట్టి అది అరికట్టుడే కాకుండా చదువు కూడా మంచిగా చదివించుకోవాలి. అది కూడా నా నేను కూడా దాంట్లో ఒక బా మీతో నేను నేను కూడా బాధ్యత వహిస్తాను.
మీ ఊరు పెద్ద ఊరు, మీ అందరికీ ఎవడైనా దళితులు చేసిన చేసిన కానీ రాజకీయాలు చేయకండి, ఊర్లో అందరూ కలిసిమెలిసి ఉండండి, పనులు చేసుకోండి. ఎక్కడైనా ఏదన్నా అనవసరం తప్పులు చేసిన వాళ్ళని కాంప్రమైజ్, మీరు అందరూ యూనిట్ ఉండి మీరు ఐక్యతగా ఉన్నా కూడా ఒకడో ఇద్దరు చెడగొడతా ఉంటే నా మీద వదిలే యాక్షన్ తీసుకుంటా. అదేవిధంగా రేపు స్కూలు ఎలక్షన్ పెట్టమంటున్నా. నేను ముందే చెప్తున్నాను, స్టేట్లో ఏమున్నా నా దగ్గర నా బోధన కాన్స్టిట్యూన్సీ కానీ డిస్టిక్లో కానీ నేను స్టేట్లో కూడా చెప్తాను. గతంలో స్కూలు ప్రెసిడెంట్కు గుత్తదారు ఇచ్చింది పుణ్యాత్ముడు కేసీఆర్. మీ మీద ప్రేమ కాదు, ఆయనకు ఓట్లు పెంచుకోవటానికి. వీళ్ళకు గుత్తదారులు ఇస్తే నాకు ఒక యాభై ఓట్లు ఎక్కువ వస్తాయి. పైసలు మనయే కాదు, ఆయనే కావు కదా, సర్కార్ మన పైసలు వాడికి వంచాలా, వాడు వీళ్ళకు ఓట్లు వేపియాలి. ఇది ఇప్పుడు కూడా మేము గుత్తదారు చేస్తాం, స్కూల్ రూమ్లు మేమే చేస్తాం, అది నడిచేది లేదు. హెడ్ మాస్టర్ ప్రెసిడెంట్ అనేట ఆయన సిరుపు టీచర్లు వస్తున్నారా, ఏం చెప్తున్నారు, ఏం కదా, గంతే ఆయన బాధ్యత, అంతేనా శంకరు? ఇప్పుడేమో కమిటీలో ఇది ఎట్లా, ఈ వంట ఏంది, ఈ గుడ్డు ఏంది, గుడ్డు లేకుండా బంద్ చేద్దాం మా పిల్లల కొరకు కానీ కమిషన్ల కొరకు ఇవన్నీ చేసేది. అవన్నీ కొందరు అందరు చేయాలి దృష్టిలో పెట్టుకొని ఎన్నుకోకుండా, అర్థమైందా? ఎన్నుకున్నా మీరు ఏదన్నా తప్పు చేసిన వాళ్ళని తప్పనిసరిగా మనం తీసుకునే హక్కు కూడా పెట్టుకుంటాం. కాబట్టి అగ్రికల్చర్, హెల్త్ హాస్పిటల్లో కానీ బాగా డబ్బులు అవుతా ఉన్నాయి. ఇక్కడ మన బోధన హాస్పిటల్ డాక్టర్లు ఉన్నారు, కానీ ఇక్కడ ఎవడు అడిగేటోళ్ళు లేక ఆరు ఏడుగురు డిప్రెషన్లో పోయారు ఉన్న డాక్టర్స్ అందరు. ఇక్కడికి రమ్మంటే మేము రామంటున్నాం.
కాబట్టి నిజామాబాద్ హాస్పిటల్ కానీ ఈ హాస్పిటల్స్ కానీ బాగా స్ట్రెంథన్ చేద్దాం. ఆరోగ్యశ్రీ కూడా పెట్టుకున్నాం, అయినంత మటుకు దాన్ని కూడా అందరూ ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ఇల్లు కట్టిద్దాం. ఇప్పుడే డబుల్ బెడ్రూమ్ ఇల్లు బిల్లు రాలేదని అంటున్నాను. నాకు తెలిసినంత మట్టుకు కొన్ని గ్రామాల్లో ఇల్లు వచ్చినాయి, డబ్బులు లేపేసిండ్రు, కట్టుకున్న వాళ్ళకి ఇవ్వాలి. ఈడ కూడా నూరు శాతం అంతే ఉంటుంది. లేపక వాడు గుత్తదారు దగ్గరికి వెళ్ళి ఇల్లు తీసుకున్నాం. మొన్న దబాయిస్తే ఒక్కొక్క డెబ్బై డెబ్బై ఐదు వేలు ఇప్పించారు మాకు. కాబట్టి నాకు ఇది నమ్మకం లేదు, తప్పనిసరిగా బిల్లు లేపేసిండ్రు వాడు గుత్తదారు. ఈ కొత్త సిస్టమ్, ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకే డబ్బులు ఇచ్చినాం మనం. అంటే ఇలా స్వార్థాలకు, ఇలా మూర్ఖత్వానికి అద్దు లేకుండా ఉన్నది. మీరు మంచిగా ఆలోచించండి. ఇంకా గరీబ్ వాళ్ళకి ఇల్లు కట్టుకొని సొంత పైసలతోని ఆడ ఆఫీసర్ ఏంటిదంటే బిల్లు ఇస్తుండే, వీడు అందరిని కలిపి కాంట్రాక్ట్ పెట్టి మహారాష్ట్ర వాడికి ఇప్పించి వాని దగ్గర పైసలు తీసుకొని నువ్వు బయట నువ్వు బయట అన్నాడు, ఇంకోటి ఏమన్నాడో నాకు తెలియదు, కానీ ఆ పైసలు తీసుకుని గడిగడు గడికొని ఇస్తాడు. ఇది ఇక్కడ కూడా నాకు తెలిసినంత మటుకు. కాబట్టి మనం ఏదైతే ఇల్లు అనుకున్నామో అవన్నీ అన్నీ ఒకటి ఒకటి సాల్వ్ అయితే తొందరపడకండి. అదేవిధంగా అందరు కలిసి ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. జై హింద్. అయిపోయినాయా?
టెన్త్ క్లాస్ వాళ్ళు చెప్పండి.
అయిపోయినాయి. మీరే క్లాస్?
అమృతాలే అమృతాలే టెన్త్ వాళ్ళు శ్రీమయి.
టెన్త్ వాళ్ళు ఎవరు? టెన్తా? ఏ అన్ని పోర్షన్స్ అయిపోయినాయి మొత్తం. ఎన్నికలో డిఫరెంట్ ఉంటాయి. సిక్స్టీన్ ఉన్నాయి, ట్వెల్వ్ ఉన్నాయి, థర్టీన్ ఉన్నాయి. నేను చదువుకున్నట్టు అయిపోయింది నిన్న నుంచి.
వేరే అన్ని సబ్జెక్ట్స్ అయిపోయినా పోర్షన్స్ అన్నీ అయిపోయినాయి. ఆహా. అందరు ఏ గ్రేడ్ వచ్చింది నైన్త్లో? నువ్వు ఏ గ్రేడ్ వచ్చినావు నైన్త్లో? A grade?
A grade correct చెప్పమ్మా.
ఏ గ్రేడ్ వచ్చిందా? Very good. A grade వచ్చిన చేతులు లేపు. టెన్త్, మీరు అందరు tenth. A grade? B grade వాళ్ళు B grade tenth.
B grade లేపాలి. ఎవరెవరు బి గ్రేడ్ ఉన్నారు లేపాలి. వాళ్ళు కూడా
ఊరికనే పేపర్లు దిద్దిండ్రేం, మార్కులు ఎక్కువ వేసిండ్రేమి చదివించకుండా? ఏమమ్మా సెవెంత్ ఉన్నారైనా సెవెంత్ ఎయిత్
సెవెంత్ క్లాస్ వాళ్ళే ఉన్నారు కదా. నిల్చోండి అమ్మా ఒకసారి నిల్చోండి.
లే లేపితే చేతులు లేపుతారు.
చేతులు లేపండి సరిపోతుంది.
Seventh
Kaveri hands up, hands లేపండి,
మొత్తం లేపండి.
మీ పోర్షన్స్ అన్నీ అయిపోయినాయా సెవెంత్ మొత్తం?
పైకి లేపండి.
ఇప్పుడు ఎగ్జామ్స్ రాసిండ్రా? ప్రీ ఫైనల్ అంటారా ఏమంటారా?
ఎఫ్ఏ త్రీ అయింది. F A three
formative. నేను మీ సర్కారు మేము మేము చెప్పించింది prepare preparation preparation exam preparation exam నేను వచ్చినాక వేసిందన్నా ఓట్లు మీరు ఏం వేసింది?
formative assessment
మీకు కాదు, అమ్మలకు అయ్యలకు ఉన్నాయి కదా, వేసిండ్రా? మీరు అబద్ధాలు భలే చెప్తున్నారే. సరే, ఏమైనా మీ మీ అందరి ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ టైం ఎగ్జామ్స్ పెట్టుకున్నా నేను. జనవరిలో ఫిబ్రవరిలో రెండు ఎగ్జామ్స్ పెట్టమన్నా, మరి జనవరి అయిపోతా ఉందేమో.
ఒక టెస్ట్ అయిపోయింది ఆల్రెడీ.
పెట్టేశారా?
ఒక టెస్ట్ అయిపోయింది.
మీ ఎగ్జామ్ కాదు, నేను చెప్పిన ఎగ్జామ్ పెట్టినరా?
మీరు చెప్పింది
ప్రిపరేషన్ ప్రిపరేషన్ పెట్టండి. ఏ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో కొద్దిగా క్లాసెస్ ఎక్స్ట్రా తీసుకోండి, దయచేసి దాన్ని ఇంప్రూవ్ చేయండి. టెన్త్ is me future. Tenth బాగా మార్క్స్ వస్తే ఇంటర్మీడియట్లో మంచి కాలేజీలు మంచి స్కూల్లో సీట్ వస్తుంది, అంతేనా? అప్పుడు కానీ మీరు ఏదైనా సెటిల్ కావచ్చు, అంతేనా? మళ్ళీ ఒక ఎగ్జామ్ పెట్టండి, అయినంత మట్టుకు అందరు ఏ గ్రేడ్ ఎంత మీకు టెన్త్లో ఎన్ని మార్క్స్ ఉంటాయి మీకు?
సిక్స్ హండ్రెడ్
సబ్జెక్ట్ ఎనభై.
హండ్రెడ్.
ఏం టెస్ట్ పెడతారు మీరు?
Internal test
మీరు తుద్దు తుద్దు మీరు ఒకళ్ళకి వేస్తారు, ఒకళ్ళకి వెయ్యరు. అయ్యో మీరు ఏమైనా అంటే నాకు అది ఏం టెస్ట్ చెప్పు, అది కూడా తీసేపిస్తారు. ఏంది అంటే ఏంది అది?
formative
అదే ఐదు అర్థమైందమ్మా, నేను అంత మొద్దునే. ఎయిట్ ఏమో వాళ్ళు రాసిన దానికి ఇస్తున్నారు, ట్వంటీ దేనికి ఇస్తున్నారు అంటున్నా.
నోట్సులు రాయడము అట్లా ఉంటాయి sir. Slip test, monthly test,
అదే అవును,
అట్లా ఎవ్రీ మంత్ టెస్ట్ ఉంటుంది. ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది, ల్యాబ్ వర్క్ ఉంటుంది.
Project different.
ఐదు మార్కులు రిటర్న్ టెస్ట్,
మీరు కొందరికి మంచిగా ఉన్న వాళ్ళు ఏమో రెస్పెక్ట్ వాళ్ళకి వేస్తారు, ఆడుకోవడం ఏదన్నా అడిగే వరకు అన్నీ
బట్ ఎవిడెన్స్ అంతా ఉంటుంది సార్. అవి నోట్స్ మెయింటెనెన్స్, నోట్స్ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఇక కథలు చెప్పకూడదు, మీరేం తక్కువలు కాదు టీచర్లు. కానీ నేను ముప్పై ముప్పై వేల నుంచి చూస్తున్నా, అయ్యో అన్ని నా పనులన్నీ పెట్టుకొని మీ అందరి కూడా తిరుగుతున్నా. నాకేమో ఇంట్లో మా మనవరాలు తిరుగుతున్నా, ఏ పని లేదు పని లేదు ఊరికే తాత ఎందుకు తిరుగుతారంట. ఇట్లా మనవరాలు వస్తున్నారా నువ్వైతే ఒక్కదాని ఉండవు అంట. మా మనవరాలు ఏం చదువు తెలుసా? కెమికల్ ఇంజనీరింగ్ చేసి యావత్ వరల్డ్ వరల్డ్లో సెకండ్ కాలేజీలో బర్కిలీ యూనివర్సిటీ అని దాంట్లో సీట్ వచ్చింది. మీరు కూడా కట్టించండి, సరేనా? రైట్. ఇప్పుడు మీరు కూడా నెక్స్ట్ జూన్ నుంచి మనం జూన్ జూలైలో క్లాసు స్టార్ట్ అయితే స్ట్రెంత్ పెంచండి. మా విలేజర్స్ కూడా చెప్తా ఉన్నాం, దయచేసి ఇక్కడ మంచి టీచర్స్ ఉన్నారు, మనం అందరం శ్రద్ధ వహించి వాళ్ళకు సపోర్ట్గా ఉంటే తప్పనిసరిగా ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మనం బయట పోయే అవసరం ఉండదు. అదేవిధంగా సరే రూమ్ ఉంటే చేద్దాం, కానీ అదే ఎక్కడ కక్కుర్తి పడకుండా మంచి వాళ్ళని ప్రెసిడెంట్గా ఎన్నుకోండి. ఎక్కడ కన్స్ట్రక్షన్లు కానీ ఇంకో దాంట్లో కానీ ఎక్కడ వాళ్ళకు సంబంధం ఉండదు. కేవలం స్కూల్కి వచ్చి టీచర్స్ వస్తున్నారా లేదా, పోర్షన్స్ అవుతున్నాయా లేవా అని అంతే అంతే మట్టుకు అంతేనా? అంతే వాళ్ళ డ్యూటీ. అడిషనల్ ఇంటర్ఫీరెన్స్ వద్దు. ఎస్ మేము ఉన్నాం, ఎవరన్నా ఏదైనా సబ్జెక్ట్లో టీచర్ చెప్పకుంటే తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం, సరేనా? రైట్, మరి మాట్లాడదాం సార్.
బాబా ఏమంటున్నాడు, మీరు టైల్స్ వేసుట్లో టైల్స్ వేసులో యూరినల్ పాస్ చేసి దాంట్లో ఆగి స్మెల్ వస్తూ ఉంది, సఫిషియెంట్ వాటర్ లేదు. ఉండమ్మా, సఫిషియెంట్ వాటర్ లేదు, తప్పనిసరిగా టాయిలెట్స్ ఇంకా కట్టిద్దాం. అవసరమైతే అవి కూడా బాగా లేకుంటే తీసేయండి, దాన్ని పెట్టి పాత. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే మీరు అందరు మళ్ళీ కుయ్యి కేయనద్దు. పాత సిస్టమ్, ఓల్డ్ సిస్టమ్. నేను ఇరవై ఐదు ఏళ్ళ కింద గిట్లనే జూనియర్ కాలేజ్ పోయా, టాయిలెట్స్ పోతే స్మెల్ వస్తూ ఉన్నాయి. ఏంది నీళ్ళు ఉంటే నీళ్ళు సఫిషియెంట్ ఉన్నాయి. మళ్ళీ గర్ల్స్ కూడా ఇదైతే ఊరు కానీ వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్ వస్తారు, ఐదు గంటల వరకు ఈ ఎదురు ఏం కాదు కానీ సర్టన్ టెంపరేచర్ లెవెల్త్ అయినాక కిడ్నీస్ మీద ఎఫెక్ట్ వస్తుంది యూరినల్ పాస్ చేయకుంటే, అంతేనా? ఇవన్నీ ఆలోచించడం మా పిల్లల కన్నా ఆలోచించాలి కానీ మీ అందరికి ఆలోచించింది.
అప్పటి కొరకు సార్.
తప్ప తప్పటే కొట్టిస్తాం
లేదు సార్, మన ప్రాబ్లం సార్ చెప్పున్నాను కదా సార్.
అయితే ఇక్కడ దుడ్డుతోళ్ళని ఉన్నారు కానీ ఓ మీ సారు, మీ ముఖ్యమంత్రి, పోయిన మంత్రి ఐదు నెలలు ఆరు నెలలు ఎన్ని రోజులు అమ్మా బిల్లు ఇయ్యక మరి అడిగలు పెడతారు. సిగ్గు లేదు, మన ఎలక్షన్ ఇంకా గట్టిగా పని చేయక ఈ అడిగలు పెడతారు. ఈ పిల్ల ఇచ్చిండా? మళ్ళీ వాళ్ళకే ఓట్లేస్తారు కదా మీరు అందరు. సరే టాయిలెట్స్ కట్టిద్దాం, ఫుడ్ మనం వాళ్ళకి పైసలు ఇచ్చుకుంటూ క్లాసు లేదు, కాకరకాయ లేదు, స్ట్రెంత్ ఫుల్ గానో టీచరు ఒక్కొక్క ఏ అమ్మా మీరు స్ట్రెంత్ ఒక్కొక్క దాంట్లో ముప్పై నలభై థర్టీ ఫార్టీ స్టూడెంట్స్ వస్తే క్లాస్ రూమ్లో ఎంతసేపు పడుతుంది? మీరు ఏమి లేనిది ఇప్పుడు మీరు టెన్త్ వరకు నియర్లీ ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఉండాలి. ఇప్పుడు ఎంత ఉన్నది మీది? మరి ఇక సగం ఉన్నది. వాళ్ళు వాళ్ళు కట్టేవాళ్ళు వాళ్ళే కట్టిస్తారు. ఒక రూమ్ డైనింగ్ హాల్ షెడ్లో వేసేస్తాం, డైనింగ్ హాల్ షెడ్లో వేసేస్తాం, మీరు అలా పెట్టి ఏం కాదు. సరేనా? ఆకలి అవుతుంది మళ్ళీ. ఫుడ్ ఉన్నదమ్మా? ఉన్నదా ఫుడ్?
సార్ చిన్న సన్మానం పాఠశాల తరఫున. పూజ్యులు శ్రీ పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి మా పాఠశాల తరఫున ఘనంగా సన్మానిస్తున్నాం.
పెట్టలేదు సార్. అప్పటికి ఇప్పటికి ఆరు పడలేదు సార్.
ఏం చేయాలి సార్?
పైసలు ఎంతగానో లేదు.
అదే
మాకు స్టాప్ రేట్ ఐదు రూపాయలే సార్, మాకు ఏం మిగలలేదు.
పాపలకు ఐదు రూపాయలు ఇస్తే ఐదు రూపాయలలో మేము అన్ని పెట్టాలా?
ఎనిమిది రూపాయలు అయింది సార్, మాకు ఇచ్చే స్టాప్ రేట్ ఐదు రూపాయలు.
పప్పు రెండు వందలు అయింది సార్. అప్పుడు నూనె పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, ఇప్పుడు రెండు వందల కిలో అయింది పప్పు.
మోడీ సార్ ఆర్కే సార్ ఓ వైసా కరింగే వైసా కరింగే అని నూనె పెంచిరి, అన్ని పెంచిరి.
ఏం చేస్తాం కానీ సార్, మాది ఎవరు చూడాలి మా బాధ?
సార్ ఎగ్గు కూడా పెట్టమంటారు, ఐదు రూపాయలు కష్టం లేదు మాకు, ఐదు రూపాయలు కట్టిస్తున్నారు.
ఏడు రూపాయలు అయింది సార్ గుడ్డు.
ఈ ఎక్కువ నాలుగు రోజులు పెట్టకుండా ఉండవా? భోజనం మంచిగా
ఏడు రూపాయలు అయింది సార్ గుడ్డు ఇప్పుడు. ఆరు రూపాయలు ఏడు రూపాయలు.
గుడ్లు రోజు ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు?
వారానికి మూడు, వారానికి మూడు.
వారానికి ఒక రోజు తప్పించి ఒక రోజు, ఒక రోజు తప్పించి ఒక రోజు, వారానికి మూడు.
మూడు. నువ్వు కొంచెం తక్కువ.